తొలి అడుగు అనే ఈ కార్యక్రమం గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 7వ డివిజన్లో ఈ యొక్క సుపరిపాలన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్య అతిథిగా చైర్మన్ డాగల ప్రభాకర్ గారు, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజా మాస్టర్ గారు, ఇంకా కూటమి నాయకులు, ఇక్కడికి వచ్చిన కార్పొరేటర్స్కి మరియు అభిమానులకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క సుపరిపాలన అనేది మా నాయకులందరం కలిసి ఇంటి ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో, వాళ్ళకి ఏ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఒక సంవత్సరం అయినా కూడా 90% హామీలు పూర్తి చేసి ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి తెలియజేయమన్నారు. ఎందుకంటే మీరు చూడొచ్చు, మేము ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క ఒక్క సంవత్సరంలో చేస్తే అది చూసి ఓరలేని తనంతో కుట్రలు కుతంత్రాలు చేసి ప్రతిపక్షాలు మేము చేసిన సూపర్ 6 హామీలు చేయలేదు అని అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నారు. కానీ ప్రజలు అది చూస్తున్నారు. ఎందుకంటే మీరు చూడొచ్చు, గతంలో అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చారు, ఒక పిల్లలకి వేశారు. అది కూడా ఇప్పుడు చెప్తున్నారు 15,000 కాదు 13,000 ఇచ్చారని. మీరేం చేశారు? మీరు కూడా 15,000 అని చెప్పి 13,000 ఇచ్చారు. ఆ మెయింటెనెన్స్ కోసం తీసుకున్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ యొక్క మంచి ప్రభుత్వంలో ప్రతి పిల్లలు చదువుకోవాలి అంటే ఒక పిల్లలు సరిపోయిద్దా చదివితే? ఒక కుటుంబం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్క పిల్లోళ్ళు చదువుకోవాలి అని ఒకరైతే, ఇద్దరైతే, ముగ్గురైతే ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క తల్లికి వందనం ఇస్తున్నారు. ఎందుకంటే మన సమాజం బాగుపడాలి, ఒక చదువుకుంటేనే, ఎడ్యుకేషన్ ఉంటేనే పెద్ద పెద్ద కంపెనీలు ప్రవేశపెట్టి ఈ యొక్క మంచి ప్రభుత్వం తీసుకురావాలని మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అదేవిధంగా చెప్పినట్టుగా సూపర్ 6 హామీలు ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అందజేస్తున్నారని మేము వాళ్ళ ఇంటి ఇంటికి వెళ్ళి చెప్తుంటే వాళ్ళు కూడా సంతోషంగా మేము అఖండ మెజార్టీతో గెలిపించాము అని వాళ్ళు కూడా ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క 7వ డివిజన్లో ఎమ్మెల్యే గారు, మేయర్ గారు మరియు మేమందరం కలిసి ఎన్నో రోడ్లు కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ యొక్క 5 సంవత్సరాలు నేను కూడా ఈ యొక్క 7వ డివిజన్లో వాళ్ళకి ఏ సమస్య రాకుండా చూసుకున్నాను. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా నాకు తెలియజేశారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కటి కూడా నేను చేశాను. అదేవిధంగా ఈ యొక్క 5 సంవత్సరాలు వాళ్ళకి అడిగే బాధ్యత ఉంది, తీర్చే హక్కు నాకుంది. నేను ఒక సేవకురాలిగా ఈ యొక్క 7వ డివిజన్లో అన్ని కార్యక్రమాలు అంటే వాళ్ళకి అందచేయాల్సిన సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, వాళ్ళకు వచ్చిన చిన్న చిన్న సమస్యలు కానివ్వండి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తీర్చే విధంగా మేము ముందుకెళ్ళాము. రాను